ఈ రెండు వేల ఇరవై ఆరులో ఒక వెలుగు వెలగబోతున్న నక్షత్రాలు ఈ మూడేనండి. సో వృషభ రాశిలోని రోహిణి నక్షత్రానికి చెందిన వాళ్ళు, Kanya Rasi లోని హస్త నక్షత్రానికి చెందిన వాళ్ళు, Makara Rasi లోని శ్రవణ నక్షత్రంలో జన్మించిన వాళ్ళు ఈ రెండు వేల ఇరవై ఆరులో ఒక వెలుగు వెలగబోతున్నారు. నేను చెప్పినటువంటి రోహిణి నక్షత్రంలో కానీ, హస్త నక్షత్రంలో కానీ, శ్రవణ నక్షత్రంలో కానీ ఈ మూడు నక్షత్రాల్లో జన్మించిన వాళ్ళకి వీళ్ళకి నాయకత్వపు లక్షణాలు ఎక్కువగా ఉంటాయండి. వీళ్ళు ఏదైనా తప్పును తప్పు అనే చెప్తారు. వీళ్ళు చెప్పింది చెప్పినట్టు జరుగుతుంది. ఏ విషయాన్నైనా కూడా వీళ్ళు ఉత్తగా గాలికి మాట్లాడరండి. ఎలా ఉంటుందనంటే ఏదైనా ఒక విషయం పైన వీళ్ళని విశ్లేషించమంటే అపూర్వమైనటువంటి నాలెడ్జ్ ఉంటుంది. ప్రతి విషయాన్ని సంక్షిప్తంగా వివరిస్తారు. చదువుల్లో వీళ్ళు దేదివ్యమానంగా ఉంటారు. ఎప్పుడైనా క్లాస్ లో టాప్ లోనే ఉంటారు. ఎవరైతే రోహిణి నక్షత్రంలో జన్మిస్తారో, హస్త నక్షత్రంలో జన్మిస్తారో, శ్రవణ నక్షత్రంలో జన్మించిన ఈ ముగ్గురికి ఉద్యోగ పరంగా చిన్న చిన్న సమస్యలు స్టార్ట్ అవుతాయి. రెండు వేల ఇరవై ఐదు నుండి ఈ రెండు వేల ఇరవై ఆరులో ఈ మూడు నక్షత్రాలు ఖచ్చితంగా ఒక వెలుగు వెలగబోతున్నారు. మీరు ఉద్యోగం ఉద్యోగ పరంగా విదేశాల కోసం విదేశాల్లో ఉన్నట్లయితే, విదేశాల్లో స్థిరపడుతున్నట్లయితే, చదువు కోసం విదేశ విదేశాలకు వెళ్ళాలనుకుంటే, ఆర్థికంగా నిలదొక్కుకోవాలనుకుంటే, ఉన్న ఉద్యోగంలో ప్రమోషన్ల కోసం కానీ, ఇంక్రిమెంట్ల కోసం కానీ, మీ చేతి గుండా ఎవరికైతే డబ్బులు ఇస్తారో ఆ డబ్బులు తిరిగి రాకపోవడం, మీరు ఏదైనా కొత్తగా ఇన్వెస్ట్మెంట్ చేయాలన్నా, కొత్తగా బిజినెస్ చేయాలనుకున్నా ఈ మూడు నక్షత్రాలు ఈ రెండు వేల ఇరవై ఆరు వీళ్ళకి మహా అద్భుతంగా కలిసి రాబోతుంది.